హమాస్ ను అంతం చేయాలనే లక్ష్యంతో గాజాపై భీకరంగా యుద్ధం చేస్తున్న israel కు సొంత దేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గాజాలో బందీలుగా ఉన్న వారిని విడిపించడంతో పాటు దేశంలో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలంటూ israel వ్యాప్తంగా ఆందోళనలు మిన్నంటాయి. netanyahu ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ప్రజలు డిమాండ్ చేస్తుండటంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
israel లో netanyahu ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన బాట పట్టారు. గాజాలో బందీలుగా ఉన్న వారిని వెంటనే విడిపించాలని డిమాండ్ చేస్తూ ప్రజలంతా రోడ్లపైకి వచ్చి నిరసనలు చేపట్టారు. ప్రముఖ రచయిత డేవిడ్ గ్రాస్మన్ ఆధ్వర్యంలో జరిగిన నిరసనలో ప్రజలు భారీ స్థాయిలో పాల్గొన్నారు. దేశం కోసం ప్రజలంతా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. షిన్బెట్ మాజీ అధిపతి డిస్కన్ తాజాగా netanyahuపై సంచలన వ్యాఖ్యలు చేశారు. israel చరిత్రలోనే అత్యంత చెత్త ఫెయిల్యూర్ పీఎం అంటూ netanyahuపై ఆయన మండిపడ్డారు. దేశంలో వెంటనే ముందస్తు ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. అధికార లిక్విడ్ పార్టీ ప్రధాన కార్యాలయం బీట్ జబోటెన్స్ వెలుపల ప్రజలు నిరసనలు చేపట్టారు. గాజాలో యుద్ధాన్ని వెంటనే ముగించాలని, israelలో ముందస్తు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ర్యాలీ సందర్భంగా పలువురు ఆందోళనకారులు ట్రాఫిక్కు అంతరాయం కలిగించారు. వాహనాల టైర్లను తగులబెట్టారు. ఆందోళనకారులను మౌంటెడ్ పోలీస్ సిబ్బంది చెదరగొట్టారు. ఈ సమయంలో నిరసనకారులు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. israel ప్రధాని netanyahu నివాసం వెలుపల వేలాది మంది ప్రజలు నిరసన తెలిపారు. హమాస్ చేతిలో బందీలైన వారి కుటుంబ సభ్యులు కింగ్ జార్జ్ స్ట్రీట్లో నిరసన కవాతు నిర్వహించారు. గతేడాది అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు israelలోని మ్యూజిక్ కన్సర్ట్పై దాడి చేసి 1200 మందిని హతమార్చి 250 మందిని బందీలుగా తీసుకువెళ్లిపోయారు. దీంతో వెంటనే israel హమాస్పై యుద్ధం ప్రకటించింది. దీంతో ఆ సమయంలో netanyahu ప్రభుత్వానికి అక్కడి ప్రజలు మద్దతుగా నిలిచారు. దీంతో దాదాపు 9 నెలలుగా israel వైమానిక దాడులు చేస్తున్నా హమాస్ మిలిటెంట్లు బందీలుగా తీసుకెళ్లిన వారిని విడుదల చేయడం లేదు. ఈ నేపథ్యంలో israelలో ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయారు. కొంతమంది హమాస్పై పోరులో netanyahu ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తుంటే మరికొంతమంది netanyahu ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు. యుద్ధానికి వెంటనే ముగింపు పలికి బందీలుగా ఉన్న వారిని విడిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే హమాస్ మిలిటెంట్లు కొంతమందిని హతమార్చడంతో బందీలుగా ఉన్న వారి భద్రతపై ఆందోళన పెరుగుతోంది. దీంతో వారి కుటుంబ సభ్యుల నుంచి netanyahu ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. గాజా ప్రాంతంలో హమాస్ చేతుల్లో బందీలుగా ఉన్న israel పౌరుల పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. దీంతో వారిని వెంటనే విడిపించేలా netanyahu ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాక ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, వివాదాస్పద న్యాయ సంస్కరణల నేపథ్యంలో తక్షణం ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నారు.
గాజాలో శాంతి నెలకొనేలా బందీలుగా ఉన్న వారిని సురక్షితంగా విడిపించాలనే డిమాండ్ రోజురోజుకు ఇజ్రాయెల్లో పెరుగుతోంది. ఇక ప్రస్తుత ప్రభుత్వ విధానాలు ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారాయని ప్రజలు భావిస్తున్నారు. అంతేకాదు, న్యాయ సంస్కరణలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రభుత్వంపై ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు. దీంతో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని ప్రజలు నిరసనలు చేపట్టారు. ప్రస్తుతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా టెల్ అవీవ్, జెరూసలేం నగరాల్లో నిరసనకారులు పెద్ద ఎత్తున రోడ్లపైకొచ్చి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ఆందోళనకు రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తల నుంచి మద్దతు లభిస్తోంది. దీంతో ఈ నిరసనలు అణచివేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. నిరసనకారులను అడ్డుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగడంతో ఆందోళనలు మరింత ఉధృతమవుతున్నాయి. నిరసనల వల్ల israel ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రభావం పడుతోంది. పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు దేశంలోని రాజకీయ అస్థిరతపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిరసనలు ఇంకా కొనసాగుతుండటంతో ఇజ్రాయెల్లో రాజకీయ, సామాజిక పరిణామాలు ఎలా మారుతాయో వేచి చూడాలి.